Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చిన్న సైజు బ్లౌజ్ అండి ఇది, ట్వంటీ ఫోర్ ఇంచ్ అనమాట నడుము లూజు. ఇలా ఓపెన్స్ అటు సైడ్ క్లోజ్ మన వైపు పెట్టుకుంటాం కదా, మనం ఎలాగో బ్లౌజ్ కటింగ్ ఎలా చేస్తాం. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్కు ఒక లైన్ వేసేసుకుందాము. ఖర్చు కోసం ఒక లైను, ఆ ఎక్స్ట్రా లైన్ కట్ చేసుకోవాలంటే నేను కట్ చేయలేదు అప్పుడు, తర్వాత కట్ చేశాను. మీరు ముందే కట్ చేసేసుకోండి, ఓకేనా? ఇలా ఖర్చు కోసం ఇలా తీసేసుకున్నా. స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. ఇది నేనే కుట్టాను బ్లౌజు. చూడండి, ఈ బ్లౌజు నాకు మంచిగా, అంటే ఈమె బ్లౌజులన్నీ నేనే కుడతాను. ఈ బ్లౌజు ఇచ్చిందనమాట మెజర్మెంట్కి, ఇలానే కుట్టక. కానీ నేను ఇవి డాట్స్ ఎలా వేసేది, ఎంత లెంత్ పెట్టాలి, చిన్న సైజు బ్లౌజ్ బ్లౌజు చెస్ట్ కూడా చాలా తక్కువ ఉంటుంది అనమాట, చిన్న పిల్లలాగానే ఉంటుంది. ఇలా ఫోల్డ్ చేసి నడుము లూజు చెక్ చేసుకోవచ్చు. ఇలా టేప్ పెట్టి మొత్తం బ్లౌజ్ లెంత్ అంటే ఉక్సు పట్టి నుంచి కాజా పట్టి వదిలేసి ఇలా చూసుకుంటే నాకు ట్వంటీ ఫోర్ ఇంచ్ ఒక వన్ లైన్ టూ లైన్స్ ఉంది, దానికి ఏం పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. స్టిచ్చింగ్ చేసేటప్పుడు సెట్ చేసుకోవచ్చు, ఓకేనా? ట్వంటీ ఫోర్ ఇంచ్ నడుము లూజ్ అనమాట. ఎంత చిన్న సైజు బ్లౌజు మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ చాలా చిన్నగా ఉంటుందండి, చాలా సన్నగా ఉంటుంది ఈమె. ఇలా ఫోల్డ్ చేసి నేనైతే మెజర్మెంట్ బ్లౌజ్ ప్రకారమే ఇలా మార్కింగ్ అయితే వేస్తున్నాను. ఇలా వేసాను మార్కింగ్ అంటే కుట్టు దగ్గరికి ఇలా గల్లా కూడా ఇలా పెట్టేసుకొని మనం గల్లా కొలుసుకోవాల్సిన అవసరం లేదు. బ్యాక్ ఎంత ఉందంటే ఖర్చు దగ్గర ఖర్చు పావించి ఖర్చు పెట్టుకోవచ్చు, ఓకేనా? సిక్సే వచ్చింది నాకు. ఇలా ఫోర్ తోటి డివైడ్ చేసుకున్న సిక్సే వస్తుంది కదా, అలానే సిక్స్ వచ్చింది. ఒక త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా తీసి తీసేసుకున్నాను నేను, ఎందుకంటే ఖర్చు కోసం వన్ ఇంచు టూ ఇంచు డాట్స్ కోసం, సారీ డాట్స్ కోసం వన్ ఇంచు, ఖర్చు కోసం టూ ఇంచెస్ అనమాట. ఇప్పుడు లెంత్ చూసుకుందాం, బ్లౌజ్ లెంత్. ఇక్కడ నేను ఖర్చు వదిలేసి ఇలా పెట్టేశాను. ఇక్కడ నుంచి చూడండి కరెక్ట్గా ఒకటి ఖర్చు కోసం ఒకటి తీసుకొని మొత్తం లెంత్ కొలిస్తే ఫోర్టీన్ అండ్ హాఫ్ ఉందన్నమాట. అంటే ఖర్చులతో సహా ఫోర్టీన్ అండ్ హాఫ్. స్టిచ్చింగ్ చేసేటప్పటికి మనకు థర్టీన్ అండ్ హాఫ్ వచ్చేస్తుంది, ఓకేనా? ఎలా అయితే బిగినర్స్ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇలా ఫోర్టీన్ అండ్ హాఫ్ పెట్టేసేసుకొని ఒక బాక్స్ లాగా గీసేసుకుందాము. ఇలా చూడండి ఎంత చిన్న సైజు బ్లౌజ్ మీకే అర్థమవుతుంది కదా చూసినప్పుడు. అంటే ట్వంటీ సిక్స్ లాస్ట్ అనుకుంటే ట్వంటీ ఫోర్ అనమాట. ఇది అరుదుగా వచ్చేస్తుంది. బ్యాక్ నెక్ టెన్ వచ్చింది నాకు. ఇలా ఖర్చు కోసం గీసేసుకుంటాం కదా, కింది నుంచి చూసుకోండి, చంక డౌన్ కూడా మనకు తెలిసిపోతుంది. ఒక ఖర్చు వదిలేసి ఇలా కరెక్ట్గా ఒకటి, ఖర్చు కోసం ఒకటి. ఇలా తీసుకోవడం వలన మనకు చంక డౌన్ కూడా కొలుసుకోవడం అవసరం లేదనమాట. ఇలా చెస్ట్ లూజు చంక నుంచి ఉక్సు పట్టి కొలిస్తే నాకు సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. ఈ seven and half chest loose అనమాట. అంటే నడుము loose six, chest loose seven and half. Shoulder వచ్చేసి ఫైవ్ పెట్టాను, ఫైవ్ పెట్టాను. చంక డౌన్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ పెట్టాను. ఓకేనా? షోల్డరు ఫైవ్, ఈ ఫైవ్ ఇంచ్ ఇక్కడ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకుని ఎల్ షేప్ గీసేసేయాలి. ఇలా seven and half chest loose, two inches ఖర్చు కోసం. ఓకేనా? ఇప్పుడు ఈ మూ ఈ మూల ఉంటుంది కదా, మనం వన్ అండ్ హాఫ్ తీసుకుంటాం కదా పెద్ద సైజు బ్లౌజులకి. చిన్న సైజు బ్లౌజులకి ఎలా తీసుకోవాలి? వన్ టూ లైన్స్ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది ఫ్రెండ్స్. ఇలా కొలతలు కూడా మారుతాయి అన్నమాట. చిన్న సైజు బ్లౌజ్కి అయ్యో నేను చిన్న సైజు బ్లౌజ్ ఎలా సెట్ అవుతుందో లేదా అని కాకుండా ఈ మెథడ్లో కట్ చేయండి, మీకు ఈజీగా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇలా షోల్డర్ కూడా ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి మనం షోల్డర్ చెక్ చేసుకోండి. ఆ షోల్డర్ ఎంత ఉందో అంత పెట్టేసుకుందాం మనము. అన్న అంటే హాఫ్ ఇంచ్ వదిలేసిన తర్వాత ఇప్పుడు కరెక్ట్గా ఒక మార్కింగ్ ఖర్చు కోసం ఒక మార్కింగ్ పెట్టేసుకుంటే నాకు ఎంత వచ్చింది టేప్ తోటి చూపిస్తా చూడండి. అంటే ఇది ఈ షోల్డర్ వదిలేసిన తర్వాత వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే వచ్చింది నాకు. టూ ఇంచ్ అయితే ఎందుకు పెట్టలేదంటే ఆమె చాలా సన్న, కింద అయితే two and half two inches తీసుకోవచ్చు. బ్రాడ్ కావాలంటే two and half two inches అనమాట. నేను టూ ఇంచెస్ తీసుకున్నా కింద. ఇప్పుడు హ్యాండ్ రౌండ్ కొలుసుకోండి ఎంత ఉండేది అంటే షోల్డర్ నుంచి బ్యాక్ నెక్ దగ్గర కొలుసుకోండి, ఫ్రంట్ కొలవద్దు. సెవెన్ వచ్చింది నాకు. ఈ సెవెన్ ఇలా కిందికి ఒక లైన్ వేసేసుకొని టూ ఇంచెస్ ఖర్చు తీసుకున్నాం కదా. ఈ మనము ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు వదులుకుంటాం కదా ఖర్చు కోసము, అది అక్కడి నుంచి కొలుసుకోండి. కింద ఖర్చు కోసం కూడా వదిలేసి ఇలా సెవెన్ అయితే వచ్చేసింది నాకు కరెక్ట్గా. ఓకేనా? ఇలా చెక్ చేసుకోండి. వన్ అండ్ హాఫ్ అయితే పెట్టద్దు ఫ్రెండ్స్, వన్ వన్కు టూ లైన్స్ అనమాట. ఓకేనా? ఇక్కడ నేను యూ షేప్లో అయితే తీసేసుకున్నా, కొంచెం బ్రాడ్గా కింద తీసుకున్న, పైకి వచ్చేసరికి తక్కువ తీసుకున్నా. ఎందుకంటే ఇంత తీసుకున్నా కూడా ఈమెకి అంటే ఎముకలు బాగా కనపడతాయండి, అంటే కండ ఉండదు. అందుకోసం అనేసి నేను నాడలు కూడా పెట్టేస్తా. ఈ చంక నుంచి మన ఫిట్టింగ్ దగ్గర నుంచి ఇలా కొలుచుకోండి, అంటే వెడల్పుగా ఉందా కరెక్ట్గానే పెట్టమంటారు కదా గల్లా, ఇలానే పెట్టక్క అన్నప్పుడు మనం చూసుకోవాలి వెడల్పు వచ్చిందా కొంచెం చిన్నగా వచ్చిందా అనేది చెక్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చింది. డాట్ నుంచి ఖర్చు కోసం తీసుకుంటాం కదా, బ్యాక్ డాట్స్ అక్కడి నుంచి ఇక్కడికి ఫోల్డింగ్ చేసి సగానికి ఒక మార్కింగ్ వేసేసుకొని ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి కొలుసుకోవాలన్నమాట.
ఇక్కడ నేను ఫస్ట్ కట్ చేయలేదు, ఇప్పుడు కట్ చేస్తున్నా. మీరు ఫస్ట్ ఫస్టే కట్ చేసుకోండి, ఓకేనా? ఇలా ఫోర్ ఫోర్ ఇంచెస్ అయితే లెంత్ తీసుకున్నా, చిన్న సైజే కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం తీసేసుకున్నా. ఇప్పుడు బ్యాక్ డాట్స్ కూడా అయిపోయినాయి. మీకు నచ్చింది అనుకోండి, ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇలా క్రాస్ తీసుకోండి కొంచెము, అంటే షోల్డర్ నుంచి నెక్ వరకు ఫిట్టింగ్ బాగా ఉంటుంది, ఓకేనా? ఇలా కొంచెం బక్కగున్నా కొంచెం కండ ఉంటే మనకు అసలు నాడ పెట్టాల్సిన అవసరమే లేదు. ఈమెకైతే నాడ కంపల్సరీ అవసరం అనమాట. అంత సన్నగా ఉంటుంది. చెస్ట్ కూడా చిన్న పిల్లల్లాగానే ఉంటుందన్నమాట. అసలు చెస్ట్ ఉందా లేదా అని కూడా కొంతమందికి ఇలా ఉంటారు కదా కొంచెము, ఇలాంటి వాళ్ళకి కటింగ్ అనమాట ఇది. ఒకవేళ మీకు వచ్చిందనుకోండి, మా నాకు కూడా కొంచెం మెసేజ్ కూడా పెట్టి ట్రై చేయండి, ఇలా వచ్చిందాక నేను కూడా కుట్టానా పర్ఫెక్ట్గా వచ్చిందనేసి, ఓకేనా? బ్యాక్ అయిపోయింది కదా, ఫ్రంట్ ఫ్రంట్ మళ్ళీ తర్వాత వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే హ్యాండ్స్ వరకు చూపిస్తా. ఫ్రంట్ ఫ్రంట్ స్టిచ్చింగ్ కూడా చూపిస్తా, డాట్స్ ఎలా వేసేది. ఒక ఫోల్డింగ్ అయితే చేసాం కదా, ఇప్పుడు ఫోర్ ఫోల్డింగ్ చేస్తున్నాం. ఇప్పుడైతే నేను సమానంగా పెట్టాను, ఎందుకంటే సన్నగా ఉంది కాబట్టి. అదే లావుగా ఉన్న వాళ్ళకైతే నేను ఇలా తీసుకుంటాను, ఎందుకంటే ఒక సైడ్ కుట్టచ్చు, ఒక సైడు మనకు జాయింట్ పడదు, ఓకేనా? అలా ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, కట్ చేశాను. ఇది seventy five eighty centimetres friends. అయినా కూడా నేను ఎందుకంటే లెంత్ ఉంటుంది కాకపోతే సన్నగా ఉంటుంది, షార్ట్ హ్యాండ్స్ కాబట్టి సరిపోతాయి. ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకుంటాం కదా, ఒక లైన్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు నేను బ్లౌజ్ ప్రకారమే సెట్ చేస్తున్నా కాబట్టి బ్లౌజ్ హ్యాండ్స్ నేను పరిచి మెయిన్ మార్కింగ్కి ఖర్చు కోసం ఒక ఒక మార్క్ పెట్టాను. ఇక్కడ కూడా డౌన్ దగ్గర కూడా మెయిన్ దగ్గర ఖర్చు కోసం ఇలా తీసేసాను. లూజు కూడా ఇలా లైన్ వేసేసుకొని బ్లౌజు తీసేసాను అనమాట. ఇది అక్కడ పక్కన పెట్టేసుకొని మనము లెంత్ ఎంత ఉందో టేప్ తోటి కొలుసుకుంటే నాకు ఇక్కడ కొంచెం కనిపించలేదు ఫ్రెండ్స్, ఫోర్ అండ్ హాఫ్ ఉందన్నమాట. అంటే మనం ఎంత తీసుకోవాలి, ఫైవ్ అండ్ హాఫ్ తీసేసుకోవాలి. ఇలా ఫైవ్ అండ్ హాఫ్కి ఒక మార్కింగ్ అయితే పెట్టుకోండి. ఇలా ఒక లైన్ డ్రా చేసేసుకుందాము ఇలాగా, ఎందుకంటే మనకు కరెక్ట్ కొలత తెలిసిపోతుంది. ఇప్పుడు లైన్ ప్రకారం డ్రా చేసేద్దాము. ఈ డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ డౌన్ తీసుకుందాం మనము, హ్యాండ్ డౌన్ అనమాట. ఈ హ్యాండ్ డౌన్ వచ్చేసి నాకు ఫోర్ అండ్ హాఫ్ అంటే టూకి టూ లైన్స్ అంటే రెండు పావు ఇంచెస్ అయితే తీసుకున్నా నేను. ఎందుకంటే ఇది ఫోర్ ఫోర్ అండ్ హాఫే ఉందండి, అందుకు కాబట్టి నేను ఫైవ్ ఫైవ్ ఉంది అనుకోండి, టూ అండ్ హాఫ్ తీసేసుకోవచ్చు, సగంలో సగం అనమాట. ఇప్పుడు నేను టూకు టూ లైన్స్ అయితే తీసేసుకున్నా. ఇక్కడ షోల్డర్ దగ్గర వచ్చేసి చూడండి, ఇక్కడ నేను సెవెన్ హ్యాండ్ రౌండ్ వచ్చింది కదా, ఈ మోటు నుంచి ఇలా చెక్ చేసుకోండి కరెక్ట్గా ఉందా లేదా. సెవెన్ కరెక్ట్గా అయితే వచ్చింది నాకు. అంటే బ్లౌజ్ ప్రకారం తీసుకున్న కొలుసుకున్న ఒకే మెథడ్లో వచ్చేసింది అనమాట సెవెన్ ఇంచెస్. ఇక్కడ టూ ఇంచెస్ ఖర్చు కోసం అయితే తీసేసుకున్నా. డ్రా ఇలా లైన్ వేసేసుకుందాము. ఇప్పుడు షోల్డర్ నుంచి వన్ అండ్ హాఫ్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. టూ ఇంచెస్ తీసుకుంటే ఇక్కడ లూజ్ వచ్చేస్తుంది, చిన్న సైజు బ్లౌజ్ కదా అందుకనేసి ఇక్కడికి ఒక మార్క్ ఇలా వేసేసి కొంచెం కరువు లాగా తీసేసుకోండి. ఓకేనా? ఇవి హ్యాండ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు చూసుకోండి లూజు హ్యాండ్ రౌండ్ కరెక్ట్గా వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత కటింగ్ చేసేసుకో. ఇలా కట్ చేసాం కదా, కట్స్ అయితే పెట్టుకోండి. అంటే మిడిల్ ఒకటి, అంటే మిడిల్ పాయింట్ తెలవడానికి ఇక్కడ ఫిట్టింగ్ దగ్గర. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసాం కదా, వన్ ఇంచు మార్కింగ్ వేసేసుకొని ఈ వన్ ఇంచు ఖర్చు రెండు కలిపేసుకొని ఇలా రబ్ చేస్తే మనకు ఒక లైన్ ఏర్పడుతుంది. ఆ లైన్ నుంచి ఒక హాఫ్ ఇంచు తీసుకోండి, టేప్ తోటి ఒక హాఫ్ ఇంచు ఇలా తీసేసుకొని, అంటే ఫ్రంట్ లోత్ అనమాట. ఇలా కొంచెం డాట్ డాట్ పెట్టేసుకొని దాన్ని కలిపేసుకోండి. మళ్ళీ డ్రా చేసేసేయండి ఇలాగా, అంటే కొంచెం ఐబ్రో షేప్ లాగానే ఇలా కరువు లాగా వచ్చేస్తుంది. ఈ మనము కట్ చేసేసుకోండి. ఇలా అయిపోయింది కదా, దానికి ఒక కట్స్ అయితే పెట్టేసుకోండి. కట్స్ పెట్టుకుంటే మనకు ఫ్రంట్ లోతు తీసిన మనకు ఐడియా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు షేప్ పట్టి, షేప్ పట్టి కూడా బ్యాక్ పార్ట్ మనము ఎలా పెట్టేసుకొని ఎంత లెంత్ ఉంటే అంత పెట్టేసుకుంటే ఈజీగా మనకు షేప్ పట్టి ఎలా అనేది కూడా వచ్చేస్తుంది. ఇక్కడైతే త్రీ అండ్ హాఫ్ తీసుకోండి ఫ్రంట్, అంటే ఉక్సు పట్టికి వెళ్ళి ఫిట్టింగ్కి వెళ్ళి త్రీ తీసేసుకోండి. మిడిల్లో వచ్చేసి ఈ ఫోర్ కాడికి, ఎందుకంటే ఫోర్ అండ్ హాఫ్ పెద్ద సైజు బదులుకి ఇక్కడ చిన్నది కాబట్టి ఫోర్కి నేను మిడిల్ పాయింట్ పెట్టేసుకొని టూ అండ్ హాఫ్ అయితే తీసేసుకున్నా. ఇలా టూ అండ్ హాఫ్ మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఈ ఈ మూడు డాట్ని కలిపేసేసుకోండి. చూడండి two and half two and half ఈ మూడు డాట్ని కలిపేసేసుకుంటే మనకు షేప్ పట్టి రెడీ అవుతుంది. ఓకేనా? ఇది చిన్న పిల్లలకు కూడా యూజ్ చేయొచ్చండి ఈ బ్లౌజు, ఎందుకంటే లెంత్ తక్కువగా ఉంటుంది కదా చిన్నపిల్లలకి. లెంత్ తగ్గించుకొని షేప్ మెజర్మెంట్ తోటి కూడా మనం కటింగ్ చేసుకోవచ్చు. చిన్న పిల్లలకి ఎప్పుడన్నా ఫంక్షన్స్, శారీ ఫంక్షన్స్ అవి ఇవి అవుతుంటాయి కదా, వా దీన్ని యూజ్ చేసేసుకోవచ్చు. ఓకేనా? నచ్చిందనుకోండి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇచ్చేసి వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద ఎలా కట్ చేసేది చూపిస్తాను మీకు. ఇలా బోర్డర్ వచ్చిందనుకోండి, ఇది అడ్డం వచ్చేసింది, నిలువు కాదు. ఈ అడ్డం వచ్చేసినప్పుడు మనకి ప్లస్ పాయింట్ ఏంటంటే పెద్ద సైజు హ్యాండ్స్ కూడా కరెక్ట్గా సరిపోతుంది. మనము మళ్ళీ వే క్లాత్ యాడ్ చేయకుండా, అంటే మనకు ఖర్చులు పడకుండా సరిపోతుంది అనమాట ఇలా రావడం వలన. ఇప్పుడు క్లాత్ కూడా చాలా మిగులుతుంది, ఎందుకంటే సన్నగానే ఉంటుంది కదా. చూడండి ఎంత క్లాత్ మిగిలిందో. అదే పెద్ద సైజు వాళ్ళకైనా ఈజీగా మనము మళ్ళీ ఎక్స్ట్రా పీసులు లేకుండా పెట్టేసుకోవచ్చు. ఇలా హాఫ్ ఇంచ్ మందంతో ఇలా కట్ చేసి ఫస్ట్ హ్యాండ్స్ అయితే కట్ చేసుకోండి. మళ్ళీ డిజైన్ కూడా చూసుకోండి, నిలువు ఉందా ఇలా అనేది కూడా డిజైన్ చూసుకున్న తర్వాత మనము బ్యాక్ పార్ట్ తీసేసుకొని పిన్స్ పెట్టుకోండి, ఎందుకంటే కొంచెం పల్స్ జారుతుంది క్లాత్. నేనైతే అలానే కట్ చేశాను. కింద హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసేసుకొని పైన కూడా half inch extra extra cut చేసేసుకోండి, అంటే లైనింగ్ కన్నా. ఓకేనా? ఇప్పుడు క్రాస్ పెట్టుకోవాలి. స్ట్రైట్ పెడితే స్ట్రైట్ కటింగ్ అవుతుంది, క్రాస్ అయితే క్రాస్ అవుతుంది. నేను క్రాస్ పెట్టాను. ఈ ఫ్రంట్ పార్ట్ అయితే నేను మీకు డాట్స్ ఎంత లెంత్ వేయాలి సన్న వాళ్ళకి, చెస్ట్ లేని వాళ్ళకి, ఇలా మీకైతే క్లారిటీగా చెప్తాను వేరే వీడియోలో. ఓకేనా? స్టిచ్చింగ్ చేసేది కూడా చూపిస్తా. ఇలా క్రాస్ పెట్టేసి కట్ చేసేసుకోవాలి. ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు షేప్ పట్టు, షేప్ పట్టులు కూడా రెండు ఇక్కడ వచ్చేస్తాయి, ఎందుకంటే లెంత్ తక్కువనే ఉంది కదా. రెండు ఇంకొకటి కూడా తీసేసుకోవచ్చు, అంటే మెయిన్ క్లాత్లో రెండు అంటే లైనింగ్లో ఒకటి సరిపోతుంది. ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు మనము అయ్యో ఇంత సన్నగా ఉంది సెట్ అవుతుందా లేదా అను అనుకోవద్దు. ఇలా మనం లే కొలతలు పెట్టి మనం కట్ చేసామనుకోండి ఈజీగా కట్ చేసుకోవచ్చు. బిగినర్స్ కూడా ఏమి అంత కన్ఫ్యూజ్ కావాలని అవసరం లేదు. ఇలా అయితే అన్నీ మనం కట్ చేసినవి అన్నీ ఒకే ఒకే దాంట్లో పెట్టేసి ఫోల్డ్ చేసేయండి. అంటే ఇలా కట్ చేయడం వల్ల ఏంటంటే మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఈ పీసెస్ కూడా మనము అన్నీ హెమ్మింగ్ కూడా పెట్టేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.